మీ బ్యాగులలో ఒక బుక్ ఉంది చూడండి సార్. ఆ బుక్ లో మీకు అన్ని జీవామృతం ఎట్లా చేసుకోవాలి, ఘనామృతం ఎట్లా చేసుకోవాలి, బీజామృతం ఎట్లా చేసుకోవాలి, అన్ని మెటీరియల్ అంతా మీకు ఇవ్వడం జరిగింది. అది మీకు రెఫరెన్స్ కొరకు అన్నట్టు. మీకు ఇచ్చిన బ్యాగు ఇదంతా కూడా ఏంటంటే మొన్న మన మిత్రుడు అచ్యుతారెడ్డి గారు అని వాళ్ళ భార్య చనిపోయి సంవత్సరం అయినాక సంవత్సరికం చేస్తారు కదండి. ఆయన ఒక పెద్ద వినూతన కార్యక్రమం ఏం చేసిందంటే ఆయన భార్య దినానికి మొత్తం మన రైతులందరినీ పిలిపించి ఒక ఏడు వందలు ఎనిమిది వందల మందిని పిలిపించి ఈ మీటింగ్ పెట్టించి అందరికీ బ్యాగులు పుస్తకాలు పంచిపెట్టినారు. ఆయన అన్న నీ దగ్గరికి అందరు ట్రైనింగ్కి వస్తారు అని నిన్న నాకు తెలియకుండానే ఒక సంచి నిండా బ్యాగులు పుస్తకాలు వేసి పంపించిండు. నువ్వు వీడు అందరికి వంచనా, నువ్వు మంచి పని చేస్తున్నావు, నా భార్య స్మృతి ఇట్లా కూడా ఉంటుంది అని చెప్పి పంపించిండు. అవే బ్యాగులు అది ఇక లేదని నేనేం చేస్తుంటే అంటే మీకు ప్రింటెడ్ మెటీరియల్ ఇస్తుంటే అదే సేమ్. సో దాని ప్లేస్ బదులు ఇవి వచ్చేసినాయి అన్నట్టు. వారు నిన్న నాకు తెలియదు అసలు, వీడ పంపించి ఇప్పుడు పొద్దున వచ్చి చూసే వరకు ఇవన్నీ ఉన్నాయి ఈడ. సో ఆయనకు ఒక్కసారి మనం ఆయనకు ఒక్కసారి చప్పట్లు కొట్టుకుందాం. తయారైన మందులను అమ్ముకోవడానికి మన మీద గ్రీన్ రెవల్యూషన్, అధిక ఉత్పత్తి, అధిక జనాభా అని మన మీద రుద్దడం వల్ల మనం ఎలా ఆవును మర్చిపోయింది. మీరు ఇంతకుముందు ఏ ఊర్లో పోయినా ఏ ఇంటికి పోయినా సరే ఇంటి ముందర నాలుగు ఆవులు పది ఆవులు ఎక్కువ ఆవులు ఎవరితున్నాయో వాడే గొప్పోడు, వాడే ధనవంతుడు అని అంటుండ్రు. మరి ఎందుకు ఆ ఆవు ఉన్నందుకు వాడు ధనవంతుడు ఏంటంటే ఆవులు అంత విశిష్టత. అందుకొరకు మీరందరూ ఇవాళ ఈ వ్యవసాయం చేయాలి అని అనుకున్న వాళ్ళందరూ ఫస్ట్ మన ఇంటికి రావాల్సింది ఏంది? ఆవు. ఆవు వస్తే మన ఇంటికి మనకు ఒక కర్మాగారం వచ్చినట్లే. ఆ కర్మాగారం ఏందయ్యా అంటే ఆవు రోజు మినిమం పది లీటర్ల మూత్రం పోస్తుంది, పది కిలోల పెండ పెడుతుంది, రెండు లీటర్ల పాలు ఇస్తుంది అని అనుకోండి. పాలతో మీరు అన్ని మీ ఇంట్లోకి వాడుకోవచ్చు, పెరుగు చేయొచ్చు, మజ్జిగ తీసుకోవచ్చు, వెన్న తీసుకోవచ్చు, నెయ్యి తీసుకోవచ్చు, దాంతో పంచగవ్య మన మన పొలాలకు పనికొచ్చే చేసుకోవచ్చు. మూత్రంతోన బీజామృతము, జీవామృతము, ఘనామృతం చేసుకోవచ్చు, పెండతోన ఘనామృతం చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటూ పోయి మీ మంచి ఆలోచనతో వచ్చినందుకు మీకు అందరికీ ఒక మళ్ళొక్కసారి నమస్కారం పెడుతున్నాను. ఎందుకొరకంటే ఇటువంటి ఆలోచనలు ఇవాళ రావడమే చాలా గొప్పగా అయిందండి. మీరు ఎగ్బార్ దగ్గర ఉండి అదేంది పాలేకర్ గారు అంటే కూడా తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు, విజయరామ్ గారు అంటే తెలియని వాళ్ళు ఉన్నారు, అసలు ఇట్లా రైతులు పండిస్తారు అంటే తెలియని వాళ్ళు ఉన్నారు, వడ్లు అడగాస్తాయో బుడ్డలు అడగాస్తాయో తెలియని వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకందరికీ ఆహారం కావాలి. సో దాని నుంచి అంతా మీకు అంతకు ఆలోచన వచ్చింది. IT రంగంలో ఉన్న వాళ్ళు, బయట ఇంకా బిజినెస్ చేస్తూ వాళ్ళు, ఇంకా సమాధి వాళ్ళు అంటే ఆల్రెడీ వ్యవసాయం చేస్తున్నారు, వాళ్ళు రావడము ఒక విశేషం. ఎందుకొరకు అంటే కెమికల్ వ్యవసాయంలో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాండి. పచ్చి మిర్చి ఇవాళ మనం తింటున్నాము, ముప్పై నుంచి ముప్పై నాలుగు సార్లు మందు కొడితే గానీ ఆ మిర్చి మన ఇంటికి వస్తలేదు సార్.
థర్టీ టూ టైమ్స్ కొడుతున్నాం దానికి మందు మనం. ఆ మందు మనం వేరే కూరగాయలు కొన్నా ఇంకేమైనా ఉన్నా కడగనైనా కడుగుతాము, ఇంకేమైనా చేస్తాం, ఉప్పులో నానబెడతాం. కానీ ఈ మిర్చి పౌడర్ నీళ్ళ నానబెడతాం, డైరెక్ట్ తీసుకొచ్చి కూరలు వేసుకొని తింటున్నాం. అంటే ఎంత కెమికల్ మనకు లోనికి పోతుందో ఒక్కసారి ఆలోచించండి.
మరింత సమాచారం కొరకు Dharthi Spk Farm subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి.